Praise the lord. ఆదికాండం పంతొమ్మిది అధ్యాయంలో లోతు భార్య గురించి మనందరికీ తెలుసు. వెనుకకు తిరిగి చూడొద్దని దేవుడు చెప్పినప్పుడు వెనుక తిరిగి చూడడం వలన ఉప్పు స్తంభం అయింది. అక్కడ ఉప్పు స్తంభం అయింది అనే దానికంటే వెనుతిరగవద్దు అని దేవుడు చెప్పాడు కాబట్టి ఆమె వెనుతిరిగి చూసింది. అంటే ఆజ్ఞను అతిక్రమించింది. ఆజ్ఞను అతిక్ర అతిక్రమించినప్పుడు ఖచ్చితంగా మనందరం దానికి పర్యవసానాన్ని చెల్లించుకుని తీరాల్సిందే. మనకి తెలిసి అతిక్రమించినప్పుడు మనం పర్యవసానాన్ని మనము అనుభవించాలి. అది ఏ ఆజ్ఞ అయినప్పటికీ కూడా దేవుడు చెప్పిన పనిని తూచా తప్పకుండా మనం నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో సాక్షాత్తు లోతు భార్య వలె ఉప్పు స్తంభం అయిపోము. అంటే అక్కడ వెను తిరిగితే నష్టమేంటి, ఏం జరుగుతుందని అక్కడ మనకి వ్రాయబడి లేదు బైబిల్లో. ఏం జరిగి ఉండేదో మనకి తెలియదు కూడా. కానీ అక్కడ సొదొమ గొమొర్రాలను దేవుడు అగ్ని గంధకాలతో కాల్చివేస్తున్నప్పుడు వెనుక తిరిగి చూడొద్దు, వెళ్ళిపో అని చెప్తాడు. అంటే ఏమి నష్టం జరుగుద్దో మనకు తెలిసి తెలియదు, బైబిల్లో లేదు కాబట్టి. కానీ అక్కడ ఆజ్ఞను అతిక్రమించిన కారణముగా, దేవుడు చెప్పిన పనిని చేయని కారణముగా ఆవిడ పర్యవసానాన్ని అనుభవించాల్సి వచ్చింది. అంటే ఉప్పు స్తంభంగా మారిపోయింది. మన జీవితంలో దేవుడు అనేక పర్యాయాలు, అనేక సార్లు కొన్ని పనులను మనకు అప్పచెప్తాడు, కొన్ని ఆజ్ఞలను మనకి జారీ చేస్తాడు. వాటి ప్రకారంగా మనం నడుచుకోని పక్షంలో దాని నష్టాన్ని మనం ఖచ్చితంగా చవి చూడాల్సిందే. నాగటి మీద చేయి వేసి వెనుక తట్టు చూచువాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడు. అంటే నాగటి తట్టు నాగటి మీద చేయి వేసి వెనుక చూడకూడదు. అంటే దేవుడు నీకు ఒక పని అప్పచెప్పినప్పుడు, ఒక భారాన్ని నీకు ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు కొనసాగించాలి. సగం చేసి వెనుదిరగకూడదు, లేదా పూర్తిగా అసలు ప్రారంభించకుండానే వెనుదిరగకూడదు. అలాంటి వాడు దేవుడి రాజ్యానికి, అంటే ఆయన ఆజ్ఞను పాటించని వాళ్ళు ఆయన రాజ్యానికి పాత్రుడు కానే కాదు. అది ఏ పని అయినప్పటికీ కూడా కావచ్చు. దేవుని సేవ మాత్రమే కాదు, నీకు లోకరీత్యగా ఏదైనా పని అప్పచెప్పాడా, నువ్వు దాన్ని సక్రమంగా నిర్వర్తించగలగాలి. కానీ దేవుని కొరకు నిలబడాలి. ఆ అప్పచెప్పిన పనిలో నువ్వు యథార్థంగా చేయాలి. అప్పగించిన పనిలో ఒక ఉద్యోగాన్ని నీకు అప్పగిస్తే ఆ ఉద్యోగాన్ని నీతిగా, నిజాయితీగా, యథార్థంగా చేయాలి. అందులో నువ్వు అవినీతికి పాల్పడితే పర్యవసానాన్ని నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఉండాలి, పర్యవసానాన్ని అనుభవించాలి. అలాగే దేవుని సేవలు, దేవుని పరిచర్యలు, వాక్య బోధలు, సువార్త కార్యక్రమంలో ఎందులో అయినప్పటికీ కూడా ఆయన పని నీకు ఏదైనా అప్పచెప్పితే దాన్ని యథార్థముగా నువ్వు కొనసాగించేవాడిగా ఉండాలి. యథార్థముగా ప్రారంభించాలి, యథార్థముగా ముగించాలి, నీతిగా చేయాలి, నిజాయితీగా చేయాలి. అది అప్పుడు దేవునికి అది ప్రీతికరమవుతుంది, ఇష్టమవుతుంది. కేవలం లోతు భార్య గురించి మనం చదవటం, లోతు భార్య గురించి ధ్యానం చేయటం, లోతు ఒక జీవితము, లోతు భార్య యొక్క జీవితం, ఆ యొక్క పరిస్థితులు, ఆ చరిత్రలు వీటన్నిటి వల్ల మనకు ఉపయోగం లేదు. కానీ ఆ పాఠం వలన ఆ యొక్క ఏదైతే లోతు భార్య గురించి దేవుడు మన కొరకు రాసి పెట్టించాడో దాని నుంచి మనకు పాఠం నేర్చుకోవాలి తీరాల్సిందే. దేవుడు అప్పచెప్పిన పనిని మనము శిరసావహించాలి. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను, దేవుడు జారీ చేసిన ఆజ్ఞను తూచా తప్పకుండా మనం పాటించేవారుగా ఉండాలని మనకి ఆ యుగాంతముందు మనకి బుద్ధి కలుగుతూ దృష్టాంతముందు అది రాసి ఉంచాడు దేవుడు. అంతేదాన్ని దాని చరిత్రను మనము ధ్యానం చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. పాఠాన్ని నేర్చుకోకుండా చరిత్రను ధ్యానం చేయడం వల్ల ఎలాంటి ఉపయోగము లేదు. క్రైస్తవులమైన మనం, విశ్వాసులమైన మనము దేవుని యొక్క పా దేవుడు నేర్పిస్తున్న పాఠాలను నేర్చుకోవాలి. దేవుడు చెప్పిన ఆ పనిని యథార్థముగా, నిజాయితీగా, నమ్మకంగా చేయాలి. దేవుడు జారీ చేసిన ఆజ్ఞలను శిరసావహించాలి మనం. అప్పుడు దేవునికి మనం ఇష్టలుగాను ప్రీతిగాను ఉంటాం. కాబట్టి అలా మన జీవితం కొనసాగాలని మనం ప్రార్థిద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.